తుది గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి, సుల్తానాబాద్, ఎలిగేడు, ఓదేల మండలాల్లో పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. జిల్లాలో 243 గ్రామ పంచాయతీలు, 2432 వార్డులు ఉండగా నేడు మూడో విడతలో పెద్దపల్లి, సుల్తానాబాద్, ఓదేల, ఎలిగేడు మండలాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మూడో విడతలో 91 సర్పంచ్ స్థానాలకు గాను 6 స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 85 సర్పంచ్ స్థానాలకు నేడు ఎన్నికలు కొనసాగుతున్నాయి. 852 వార్డు స్థానాలకు గాను 216 స్థానాలు ఏకగ్రీవం కాగా 636 వార్డు స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. తుది విడత 4 మండలాల్లో 1,44,563 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ సక్రమంగా జరిగేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. చలి తీవ్రత కారణంగా కొద్ది సెంటర్లలో మందకొడిగా పోలింగ్ కొనసాగుతోంది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు చివరి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంటతో ముగుస్తుంది. అనంతరం ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుందని అధికారులు పేర్కొన్నారు.